నంద్యాల జిల్లాలో నందికొట్కూరు ఎమ్మెల్యేను అడ్డుకున్నారు కొనిదెల గ్రామస్తులు. పెట్రోల్ బాటిల్ తోటి ఎమ్మెల్యే గిత్తా జయసూర్యను అడ్డగించారు. తమ సామాజిక వర్గానికి చెందిన స్థలాన్ని మరొక సామాజిక వర్గం వారు ఆక్రమించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు తక్షణమే న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. సమస్యను పూర్తిగా పరీక్షించి పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే జయసూర్య.
ఎస్సీ కులానికి చెందిన మాల కులానికి చెందినటువంటి వాళ్ళము. మాకు దాదాపు 30 సంవత్సరాల నుంచి ఎస్సీ ల్యాండ్ అని మాకు 12 ఎకరాల 40 సెంట్లలో మా మాల కులానికి 4 ఎకరాల 36 సెంట్లు మంజూరు చేసినారు. రాజశేఖర్ గారు ఎంఆర్ఓగా ఉన్నప్పుడు మాకు పట్టాలు మంజూరు చేసి మాకు నంబర్లు ఇచ్చి మీ యొక్క స్థలాన్ని మీరు బిల్డింగ్లు కట్టుకోవాలని చెప్పారు. కానీ మేము ఆర్థిక స్తోమత వల్ల డబ్బులు లేక చాలా ఇబ్బందితో ఉండి ఈ సంవత్సరం మొదలు పెట్టుకోవాలని మా పట్టదారులందరూ ఈ రోజు అక్కడ పిచ్చి మొక్కలు పెరిగితే దాన్ని తొలగించడానికి వెళ్లిన సమక్షంలో కాటెపోకు సంజమ్ అని వైపాపు ఏసన్న గారి భార్య మీ స్థలం ఇక్కడ లేదు, మాకు 2010లో ఎంఆర్ఓ గారు ఇచ్చారని చెప్పారు. కానీ అది పరిశీలించగా 2010లో ఎటువంటి పట్టాలు మంజూరు చేయాలని గత ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ కూడా మంజూరు చేసినారు.
నంద్యాల జిల్లాలో నందికొట్కూరు ఎమ్మెల్యేను అడ్డుకున్నారు కొనిదెల గ్రామస్తులు. పెట్రోల్ బాటిల్తో ఎమ్మెల్యే గిత్తా జయసూర్యనారాయణను అడ్డగించారు. రైట్, ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం ధరణి కిషోర్ అందిస్తారు. ధరణి కిషోర్, అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, నందికొట్కూరు నియోజకవర్గంలోని కొణిదెల గ్రామంలో రెండు సామాజిక వర్గాల మధ్య ఒక స్థల వివాదానికి సంబంధించి వివాదం నెలకొంది. దీనికి సంబంధించి ఒక 5 సెంట్ల స్థలాన్ని ఇతర సామాజిక వర్గానికి చెందిన వారు స్వాధీనం చేసుకున్నారు, వారి కబ్జాలో ఉంచుకున్నారు అన్న ఒక కారణంతో గత కొన్నేళ్లుగా ఈ యొక్క వివాదం రెండు వర్గాల మధ్యన కూడా కొనసాగుతున్న పరిస్థితి. అయితే తమ వివాదం పరిష్కారం కాకపోవడంతో ఈరోజు నందికొట్కూరులో ఎమ్మెల్యే కలవటానికి వచ్చిన వారు పెట్రోల్ సీసాలు చేతపట్టుకుని తమ సమస్యను పరిష్కరించుకుంటే రెండు వర్గాల మధ్య కూడా వివాదం తీవ్రతరమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి తమ సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యేను కలిసి అడ్డుకున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తీసుకున్నటువంటి జయసూర్య ఈ మొత్తం వివాదానికి సంబంధించి రికార్డులను పరిశీలించి ఎవరికి సమస్య లేని విధంగా వివాదాన్ని పరిష్కారం చూపుతామని, ఎలాంటి ఈ ఉద్రిక్తతలకు గ్రామాల్లో చోటు లేకుండా చూడాలని చెప్పి అందరికీ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ఎండిఓ ఆఫీస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యే జయసూర్య వద్దకు నేరుగా గ్రామస్తులంతా వెళ్లడం, మహిళలందరూ కూడా ఈ వివాదాన్ని కొనసాగిస్తే తమకు ఇబ్బందికరంగా మారుతుంది గ్రామంలో అంటూ వారి యొక్క ఆవేదనను వెలిబుచ్చిన పరిస్థితి కనపడింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి యొక్క స్థల వివాదానికి జయసూర్య నేను ఇది అందరికీ అనువైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తాను, ఎవరు కూడా ఆవేశాలకు లోనవ్వకండి, ప్రశాంతంగా ఉండండి అంటూ వారికి సర్ది చెప్పడంతో సమస్య సద్దుమణిగింది. Soujanya.
Right, thank you Kishore.